స్వరమండలమ సీతారా మేల్కొనుడి మీరు కూడా, వేకువానే నేలేచెదను. స్తుతిగానము చేసేదాను. దేవుడు మన వినికిడిలో ఈ పరిశుద్ధ వాక్కులు దీవించును గాక. అందరు కూర్చోండి. దేవుని వర్తమానమును మనము దైవజనుల ద్వారా విందాం.
Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన వారందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. 57వ కీర్తనలో నుంచి గొప్ప వచనాలు మనం చదువుకున్నాం. దేవునికి స్తోత్రం. దేవుడి వారమంతా మనల్ని ఆశీర్వదించి బ్రతికించినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. అన్నటువంటి కీర్తన దేవుని యొక్క ప్రేమ గురించి తెలియజేస్తుంది. ఇక్కడ మనకి ఎప్పుడైతే ఏమన్నా స్థితిలో మనకి ఏమీ తోచట్లేదు, ఏమీ ఎవరు రావట్లేదు అనేటువంటి పరిస్థితిలో దేవుడే మనకి ఆదరణకర్తగా మనకు ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనలో మొదటి వచనం నుంచి చదివినట్లయితే, have mercy on me O God, have mercy on me అని ఇంగ్లీష్లో 2 సార్లు have mercy, నన్ను కరుణింపుము దేవా, నన్ను నీ శరణు జొచ్చి ఉన్నాను, ఈ ఆపదలో తొలగిపోవు వరకు నీ రెక్కల నీడన శరణు జొచ్చి ఉన్నాను. హల్లెలూయా. ఈ యొక్క కీర్తనల్లో మొదటి వచనము భాగములో తెలియజేసినట్లుగా, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము. Please have kindness on me, please show your mercy on me, దయచూపుము, నన్ను కరుణింపుము అని దావీదు భక్తుడు తెలియజేస్తున్నాడు కదా. అలాగే క్రింది వచనాలు కూడా చదివితే 3వ వచనములో, ఆయన ఆకాశము నుండి అగ్ని ఇచ్చి నన్ను రక్షించును, నన్ను మింగగోరు వారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును. నా ప్రాణము సింహముల మధ్య నున్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను, వారి దంతములు శూలములు అవి అంబులు, వారి నాలుకలు కత్తి. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనుపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనబడునేమో. హల్లెలూయా, హల్లెలూయా. దావీదు భక్తుడు ఎందుకు ఇన్ని రాస్తూ ఉన్నాడు? ఎందుకని ఇంతగా have mercy on me, నన్ను కరుణింపము అని రాస్తున్నాడు? ఏ సమయంలో రాస్తున్నాడు అనేది మనం చూస్తే సమూయేలు రాసిన మొదటి గ్రంథములో 22వ అధ్యాయము, 23వ అధ్యాయము, 24వ అధ్యాయములో సౌలు నుంచి తప్పించుకొని దావీదు ఒక చోట ఒక గుహలో దాక్కున్నప్పుడు ఈ యొక్క కీర్తన రాసుండొచ్చు అని మనకున్నటువంటి ఆధారాలను బట్టి, కీర్తనను బట్టి మనము చూడవచ్చు. సమూయేలు రాసిన మొదటి పత్రికలో గ్రంథంలో 22వ అధ్యాయం నుంచి 24వ అధ్యాయం వరకు మనము చదువుకుందాం. వీటిలో మీ ఇంటి దగ్గరగా మీరు పర్సనల్ ప్రేయర్ ప్రార్థన చేసేటప్పుడు 3 అధ్యాయాలు చదువుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే 9వ వచనం ఒకసారి చదివితే, నీ కృప ఆకాశము కంటే ఎత్తై ఉన్నది, నీ సత్యము మేఘమండలము వరకు వ్యాపించి ఉన్నది. ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను, ప్రజల్లో నిన్ను కీర్తించెదను. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడు నిన్ను కనపరుచుకునుము. అదే వచనాలు మనం చదువుకుంటూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క వాక్యాన్ని బట్టి దావీదు ఎంత శ్రమల్లో, ఏ సహాయము అందని టైంలో కూడా he asks God, దేవుణ్ణి అడుగుతాడు. దేవుణ్ణి అడగగానే దేవుడు ఆయనకి సహాయం చేస్తూ ఉన్నాడు. ప్రతి కీర్తనలో మ్యాక్సిమం మనం చదువుకునే ప్రతి కీర్తనలో మొదటిగా ఆయన సహాయాన్ని have mercy on me, కరుణింపుము అని అడుగుతాడు. అలాగే లాస్ట్ వచనాలకు వచ్చేసరికి thank you lord, దేవా నీకు స్తోత్రం, ఈ హెల్ప్ చేసినందుకు నీకు వందనాలు అని దావీదు భక్తుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రపంచంలోనే చాలా మంది మనకి ఇక్కడ ఫేమస్ అవ్వకపోవచ్చేమో కానీ, మనకు తెలియకపోవచ్చేమో కానీ, చాలా చాలా ఫేమస్ అయినటువంటి గొప్ప సింగరు ఒక అతను దేవుని యొక్క పాటలు పాడుతూ ఫస్ట్ తన స్టార్టింగ్ చిన్నప్పటి నుంచి పాటలు పాడేవాడు. ఆ స్టేజ్ మీదకి వచ్చి పాటలు పాడినప్పుడు క్రౌడ్ అందరూ కూడా, ఇంత చిన్న పిల్లవాడు ఇంత చక్కగా వాయిస్ ఉంది, ఇంత అద్భుతంగా పాట పాడుతున్నాడు, చాలా బాగుంది అని చెప్పి ఉన్నటువంటి ఆ స్టేడియంలో ఉన్నటువంటి ఒక 10,000 మంది జనాలందరూ లేచి చప్పట్లు కొట్టి చాలా ఘనపరిచారంట. ఘనపరిచి నువ్వు చాలా మంచి సింగర్ అవుతావు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి జడ్జెస్ అందరూ కూడా నువ్వు చాలా మంచి సింగర్ అవుతావు అని చెప్పి చెప్పారు. తర్వాత ఆ పిల్లవాడు కొన్ని సంవత్సరాలకి 15-18 సంవత్సరాలకి ఒక పాటల ఆల్బమ్ ఒకటి రిలీజ్ చేశాడు. ఆ రిలీజ్ చేసిన ఆల్బమ్ ప్రపంచం అంతా ఉన్నటువంటి యూత్, యవనస్తులు మొత్తము మొబైల్స్లో అది యూట్యూబ్లో ప్లే చేస్తూ వింటూ ఉన్నారు. ఆ యూట్యూబ్లో చూస్తే మొదటిగా ఫస్ట్ బిలియన్ వ్యూస్, చాలా కోట్లు కోట్లు వ్యూస్ వచ్చిన సాంగ్ అనమాట ఆ పాట. అయితే ఇన్ని సంవత్సరాల తర్వాత మంచి పాటలు పాడుతున్నాడు, అంతా బాగుంది. కానీ తన యొక్క వైఫ్ పెళ్లి చేసుకున్న తర్వాత వైఫ్ చెబుతుందంట, నువ్వు దేవుణ్ణి, యేసుక్రీస్తు క్రిస్టియన్, నువ్వు క్రిస్టియన్వే కదా, but do you think you have Christ in yourself? నీలో దేవుడు ఉన్నాడా, క్రీస్తు ఉన్నాడా అని అడిగినప్పుడు I don't have Christ in myself అని చెప్పి బాధపడుతూ, I think I need to proclaim him, I think I need to share the gospel to the people rather than singing all these songs. ఈ పాటలు పాడే కంటే ఈ సినిమా పాట